విశాఖ డైరీ మాజీ చైర్మన్ దాడి సూర్య జగన్నాథరావు అలియాస్ కృష్ణ తన అనుచరులతో కలిసి బుధవారం రాత్రి వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వీరంతా తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి నాగేశ్వరరావు, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయన కుక్రాపల్లి ప్యాస్ చైర్మన్గా రెండుసార్లు పనిచేశారు. దీంతో పాటు దాడి రమేష్, మరో వంద మందికి పైగా వైకాపా నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి పాలన అవినీతిగా మారిందని, అందుకే ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరామని వీరంతా చెప్పారు. ఈ సందర్భంగా ప్రగడ నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఎన్నికల సమయానికి నియోజకవర్గంలో వైకాపా పార్టీ అంతా ఖాళీ అవుతుందని, ఇప్పటికే అచ్యుతాపురం, రాంబిల్లి, మునగపాక మండలాల్లో చాలా మంది వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారన్నారు. మిగతా వారు చేరడానికి సిద్ధంగా ఉన్నారని, నియోజకవర్గంలో వైకాపాకు అడ్రస్ ఉండదని, ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో విజయం సాధిస్తారన్నారు. గెలుపు కోసం కష్టపడి పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజన్న, సత్యనారాయణమ్మ, గొర్రె నానాజీ, ఆడారి ఆదిమూర్తి, ఆడారి రామబాబు, కండ్రకోడి చిరంజీవి, సూరకాసుల రమణబాబు, భారతీయ జనతా పార్టీ నాయకులు ప ఈశ్వరరావు,
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
నక్క శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.